Welcome to Mana Chef. నేను మీ మాధవిని. christmas వస్తుంది కదండి. christmas అంటేనే కేకులు మనకి గుర్తొస్తాయి కదా. కేక్ అనగానే నాకు మా సుష్మిత గుర్తొచ్చింది. నేను 4 years back ఒక వీడియో చేశాను కదా, రస్మలై కేక్ అని చెప్పి చూపించాను. తను చాలా బాగా చేసింది, దానికి రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది. ఆర్డర్స్ కూడా చాలా బాగా వచ్చాయి అక్క అని చెప్పి కాల్ చేసి చెప్పింది.
అవును,
హ్యాపీగా అనిపించింది. మీరు అందరు తనకి సపోర్ట్ చేశారు. అందుకని christmas సందర్భంగా ఈరోజు తనకి ఏదన్నా చేయమని చెప్పి అడిగాను. అంటే పిల్లలు ఇష్టపడేటట్టు ఈజీగా చేసుకునేటట్టు ఏదన్నా ఒక రెసిపీ చేయమని చెప్పి అడిగాను. సో ఈరోజు తను ఏం చేస్తుంది అని అడుగుతాను, చెప్పు.
ఈరోజు బ్రౌనీ చేద్దాం అక్క, ఎగ్లెస్ బ్రౌనీ. మనం సింపుల్ ఐటమ్స్ తోటి ఎలా చేసుకోవచ్చు ఇంట్లోనే అనేది ఈరోజు.
సరే, బ్రౌనీ చేద్దాం అనుకున్నాం కదా. బ్రౌనీకి ఏమేమి ఐటమ్స్ కావాలి ఒక్కసారి Ingredients అన్నీ మా వ్యూవర్స్కి చెప్తే.
సరే, Maida, Vanilla essence,
okay. ఈ Ingredients అన్నీ ఎంతెంత క్వాంటిటీ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
Milk Maid. ఇది డార్క్ కాంపౌండ్ అక్క, ఇది dark compounds, milk compound. So ఇది మొత్తం యూజ్ చేయము. అండ్ Butter అంతే. Cocoa powder, fresh cream డెకరేషన్కి, గనాషన్కి ఇది Coco Powder అంతే.
ఇది fresh cream మనం లాస్ట్లో డెకరేషన్. Simple Ingredients. మరి ఎలా చేసి చూపిస్తుందో చూద్దాం రండి.
ఇప్పుడు ఫస్ట్ మనము వెట్టి పెట్టుకున్నాము.
Butter పేపర్ పెట్టుకున్నాము, ఇది పక్కన పెట్టేసి.
బట్ వెట్ Ingredients ఏమేమి వేసుకోవాలో చూద్దాము.
ఓకే ఓకే, దీన్ని ఇటు పక్కన పెడుతున్నాను.
సో మనం కొంచెం వెయిట్ మిషన్ తీసుకుందాము.
అంటే కరెక్ట్గా మెజర్స్ చూసుకోవాలి.
మెజర్మెంట్స్తో, కప్స్తో అయినా తీసుకోవచ్చు, నేను ఇస్తాను కప్స్తో measurements. So butter half cup అక్క, అంటే 120, 100, 120, 120 అయినా 100, హాఫ్ కప్, కప్లో అయితేను half cup.
అంటే 120 గ్రామ్స్ కప్స్తో అయితే హాఫ్ కప్పు తీసుకోవాలి. Okay,
Dark chocolate, main brownie అంటేనే డార్క్ చాక్లెట్, మైదా తక్కువ ఉంటుంది, డార్క్ చాక్లెట్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
సో చాక్లెట్ నేను
ఓకే,
160 గ్రామ్స్ తీసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని.
దీంట్లో దీన్ని కట్ చేసుకొని మనం 160 గ్రామ్స్, లేదు మాకు వెయిట్ మిషన్ లేదు అంటే మనకి స్లాబ్ లాగా వస్తాయి, 4 స్లాబ్స్ వస్తాయి.
ఓకే ఓకే,
సో ఒక స్లాబ్ వేసేసినా చాలు, సరిపోతుంది.
సరిపోతుంది. అంటే ఒక్క స్లాబ్ వచ్చేసి 160
120, 120, 130 ఉంటుంది. కొంచెం యాడ్ చేసుకున్న అటు.
అటు ఇటుగా కొద్దిగా. ఓకే,
దీన్ని మనం ఓవెన్ చేద్దాం ఫస్ట్.
ఇప్పుడు ఓవెన్ లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి?
ఓవెన్ లేదు అంటే ఇదే డబుల్ బాయిలింగ్, సేమ్ ఇదే స్టీల్ బౌల్ పెట్టుకొని డబుల్ బాయిలింగ్లో ఎలా చేస్తామో అలా మెల్ట్ చేసేసుకుంటే వస్తుంది.
డబల్ బాయిలింగ్ సరిపోతుంది. నువ్వైతే ఇప్పుడు ఓవెన్లో పెడతావు.
ఓవెన్ చేస్తున్నాను, ఏం లేదు, 30 సెకండ్స్ ఇది మెల్ట్ అయినంత వరకు చాలు.
అంటే ఎన్ని డిగ్రీస్? జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుంది. ఓకే ఓకే, ఓవెన్లో పెట్టి తీసుకొస్తాము.
అంత
ఓకే, మెల్ట్ అయిపోయింది.
చూడక మెల్ట్ అయిపోయింది. ఇట్లా లమ్స్ లేకుండా మొత్తం మెల్ట్ అయిపోయింది.
మెల్ట్ అయిపోయింది. ఓకే,
దీంట్లో మనము వెట్ Ingredients అన్నీ వేసుకుందాము.
కలుపుకోవాలి.
వెట్ అంటే మనం Milk Maid తీసుకుంటున్నాము.
ఎన్ని కప్పులు వేసావు నాన్న?
3 కప్స్ అక్క,
3 కప్స్ వేసావా? ఆహా, ఇది పావు కప్ప?
పావు కప్, 1/4 కప్,
ఓకే, పావు కప్పు తోటి 3 కప్స్.
3 కప్స్ వేసాను.
ఓకే, ఇప్పుడు ఒకవేళ Milk Maid వద్దనుకుంటే షుగర్ వేసుకోవచ్చు.
షుగర్ అక్క, షుగర్ వేసుకో.
షుగరు ఎన్ని కప్స్ వేయాలి?
షుగర్ కూడా సేమ్ అక్క.
సేమ్.
అంటే Milk Maid ఎందుకు వేస్తున్నా అంటే దీంట్లో ఇంకా మిల్క్ అలాంటివి ఏం యూజ్ చేయం కదా, సో స్వీట్ కూడా ఏంటంటే బ్యాలెన్సింగ్గా బాగుంటుంది అని చెప్పి మిల్క్ మేడ్తో చేసిన.
ఓకే, ఇప్పుడు మనం షుగర్ వేసుకుంటే బాగుంటుందా లేకపోతే మిల్క్ మేడ్తోనే?
మిల్క్ మేడ్తో అయితే బాగొస్తుంది, షుగర్ కూడా వేసుకోవచ్చు.
ఓకే,
కొంచెం వెనిలా ఎసెన్స్, ఎక్కువ అవసరం లేదు, కొంచెం
ఒక పావు టీ స్పూన్ దాకా వేశారు.
అంతే. సో ఫస్ట్ ఇవన్నీ మెల్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
కలుపుకోవాలి.
ఇప్పుడు డ్రై Ingredients చూద్దాము.
Okay okay.
కప్లో అయితే 1/2 కప్కి హాఫ్ కప్ వేసి మళ్ళీ ఈ కప్తో హాఫ్ 140 గ్రామ్స్ అక్కడ నేను వేసుకుంటుంది. ఇప్పుడు
140 grams.
మైదా ఈ కప్స్ ఉన్నాయి కదా అక్క, ఈ కప్స్తో మనం ఫుల్ Half కప్తో వేసుకొని ఈ స్పూన్ టేబుల్ స్పూన్ వస్తుంది కదా, 4 టేబుల్ స్పూన్ వేసుకుంటే మనకు 140 గ్రామ్స్ వస్తుంది.
Half cup. Okay,
120 grams ఉంటుంది ఇది హాఫ్ కప్పు.
ఇది హాఫ్ కప్పు. ఓకే,
కొంచెం ఎక్కువైంది మెజర్మెంట్స్.
తీసేస్తున్నాము. గ్రామ్లో ఎగ్జాక్ట్గా వచ్చి 140 గ్రామ్స్ వేస్తుందండి. అదే హాఫ్ కప్పుతో అయితే ఒక హాఫ్ కప్పు తీసుకొని 4 టేబుల్ స్పూన్స్ వేసుకోమని చెప్తుంది. అలా తీసుకుంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వస్తుందంట.
ఇది Baking Powder
సుష్మిత, ఒక్కొక్కసారి మనం Baking Powder తీసుకొచ్చినప్పుడు డేట్ అయిపోయింది అనుకోండి, డేట్ అయిపోయింది యూస్ చేస్తుంటారు చాలామంది.
యూస్ చేయకూడదు అక్క. యాక్చువల్గా Baking Powder బిఫోర్ అంటే మనం 1 మంత్ ఉండంగానే తీసేయాలి. ఎందుకంటే main key ingredient baking powder cakes అది పొంగాలన్నా పోవాలన్నా ఇది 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 బాగుంటే అన్నీ బాగొచ్చేస్తాయి.
అదే నన్ను ఎవరైనా అడిగినప్పుడు మేము బేకింగ్ పౌడర్ వేసాము, మీరు చెప్పినంత వేసాము కానీ అది రాలేదు అని అడుగుతుంటారు.
అది రాలేదు అంటే బ్రాండ్ అక్క, బ్రాండ్ అండ్ లోకల్ కూడా అమ్ముతూ ఉంటారు, అవి అంత రాదు.
బ్రాండ్
సో డేట్ కూడా చూసుకోవాలి, డేటు చూసుకోవాలి, బ్రాండ్ కూడా కొంచెం చూసుకోవాలి,
ప్లస్ డేట్ కూడా చూసుకోవాలి. ఓకే, చూసుకొని తీసుకుంటే బాగా వస్తుంది.
బాగొస్తుంది. ఇది కోకో పౌడరు. సో ఇది 1, ఎక్కువ కూడా అవసరం లేదు, 1 Table Spoon.
టేబుల్ స్పూనా? okay. స్వీట్లెస్సా స్వీటా?
స్వీట్లెస్ అక్క, అన్స్వీటెడ్
స్వీట్లెస్. ఓకే, స్వీట్ కూడా వస్తుంది కదా దాంట్లో?
వస్తుంది. అది మిల్క్ షేక్స్కి వాటికి వాడతారు. సో
అంటే ఒకవేళ స్వీటు ఉందనుకో, అది వేసుకోవచ్చా? ఏం పర్వాలేదు, కాకపోతే స్వీట్ కొంచెం తేడా ఉంటుంది అంతే కదా.
వేసుకోవచ్చు అక్క. కలర్. ఇది మనం ఒక్కసారి మొత్తం ఇలా జల్లించుకుంటే
జల్లించుకోవాలి, ఎక్కడైనా గడ్డలు ఏది లేకుండా.
మెయిన్ కోకో పౌడరు ఇవి ఉండలు కట్టేసి ఉంటాయి. సో
ఇప్పుడు కేకులు చేస్తున్నావు కదా సుష్మిత, నీకు ఆర్డర్స్ వస్తున్నాయి, బాగా జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా సజెషన్ ఇవ్వాలనుకుంటే, అంటే ఇప్పుడు ఆల్రెడీ కేక్ చేసుకునే వాళ్ళు ఉంటారు, స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు, వాళ్ళకి ఏమన్నా చెప్పగలవా?
స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళకైతే టైం అక్క. యాక్చువల్గా బేకింగ్లో ఏంటి అంటే మనకి ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకున్నామని కాదు, ఎన్ని cakes చేస్తే అది ఎక్స్పీరియన్స్.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను కొంతమంది 1 ఇయర్లో 20, 30 cakes, 40 cakes చేస్తుంటే వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు. నేను ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి చేస్తున్నా, కానీ నేను చేసింది 20 cakes అంటే అది ఎక్స్పీరియన్స్ లెక్క రాదు నా వ్యూలో. ఎక్కువ cakes చేస్తూ ఉంటే అది ఎక్స్పీరియన్స్, సో బాగా వస్తుంది. స్టార్టింగ్ వాళ్ళకి ఏదైనా కానీ వేస్ట్ అవుతుందో ఏమో అది ఇది అని కాదు, ఫస్ట్ చేసేయండి, చేయండి. క్రీమింగ్ అవి వేస్తూ వేస్తూ వేయంగా వేయంగా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఎన్ని ఫెయిల్యూర్ అయితే అంత మనకి పాయింట్స్ ఉంటాయి, ఒక పాయింట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే, ఇది
నాకు చాలా ఫెయిల్యూర్ అయ్యాయి, ఫెయిల్యూర్లో నుంచే అన్నీ ఇలా ఇలా పాయింట్స్ అన్నీ. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా కొన్ని టిప్స్ చెప్పాను, అది కూడా అంతే.
అవును.
ఆ టిప్స్ అనేది వస్తాయి, ఓకే దీనివల్ల దానివల్ల అనేది అట్లా.
ఓకే, కలిపేసావా?
కలిపేసాను. ఇది కొంచెం Sugar Powder అక్క. Milk Maid వేసినా సరిపోతుంది కదా అంటే కాదు, కొంచెం ఒక 60 grams, 50 grams, table spoon, 2 table spoons.
Sugar Powder వేసుకోవాలి. అది టేబుల్ స్పూనా? 2 టేబుల్ స్పూన్స్ వేసావు. eggs. Okay.
మనం ఆల్రెడీ Sugar Powder చేసుకొని ఉంటాం, వీటిలన్నిటిని ఇట్లా మిక్స్ చేసి పెట్టేసుకుంటే
ఇప్పుడు ఏదన్నా ఆర్డర్స్ వచ్చాయి నీకు అంటే ఎంత టైం పడుతుంది ఒక కేక్ చేయడానికి? ఇంత టైం అని ఉంటుంది కదా.
బ్రౌనీ అయితే ఒక 1 అవర్లో అయిపోతుంది అక్క.
బ్రౌనీ చాలా సింపుల్ అండి.
సింపుల్, చాలా సింపుల్, టేస్టీగా ఉంటుంది. అందరూ నాకు ఇక్కడైతే చాలామంది ఫ్యాన్స్ అయింది బ్రౌనీ అయినా. 2 ఇయర్స్ తిన్నాక కూడా మొన్న రీసెంట్గానే నాకు జిమ్లో చెప్పారు, 2 ఇయర్స్ అయింది తిని ఇంకా టేస్ట్ మర్చిపోలేదు అన్నారు. నాకు అలాంటి మూమెంట్స్ చాలా హ్యాపీగా అనిపిస్తాయి.
అంతే, మనం చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు తిని బాగుంది అంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా.
ఆ సాటిస్ఫాక్షనే వేరు. సో ఇప్పుడు ఇది మనము ఈ వెట్లోను, ఈ వెట్ ఉంది కదా, దీన్ని ఇది వేసుకుందాం.
ఓకే. ఓకే ఓకే ఓకే.
డ్రై Ingredients అన్నీ కలిపేసుకుందాం.
ఇప్పుడు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళకి
బిజినెస్ పెట్టాలి, నేను బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక కొంచెం ప్రొఫెషనల్‌గా నేర్చుకుంటేనే బెటర్. వాళ్ళ చెప్పే టిప్స్ కానీ, ఓవెన్ చేయటం కానీ బాగొస్తుంది.
బెటర్.
రెసిపీస్ ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటాయి. మీరు ఇవి ప్రాక్టీస్ చేసి చేసి ఒక్కసారి ప్రొఫెషనల్‌గా వెళ్ళాలంటే మనము వాళ్ళకి జనాలకు కూడా చూపియాలి కదా!
అవును. ఇప్పుడు
క్వెషన్ చేయకుండా ఉంటారు. వేరే వాళ్ళు ఇప్పుడు నన్ను ఒకరు క్వెషన్ చేశారు. ఏమని? మీరు ఇయన్నీ పెడుతున్నారు. మీరు ఎక్కడ నేర్చుకున్నారు? మీకు లైసెన్స్ ఉందా? ఇవన్నీ ఎలా చేస్తున్నారు అసలు ఇంట్లో? అని నన్ను ఇక్కడ క్వెషన్ చేశారు.
ఓ
అలాంటివి కూడా వస్తాయి. అందరూ అడుగుతారని కాదు.
అంటే కమ్యూనిటీ వరకే కదా నువ్వు ఇస్తున్నావు, జస్ట్ అయినా అడుగుతున్నారు.
ఎవరో అయినా కూడా నన్ను అడిగారు. అయినా అడిగారు. నేను చెప్పాను, నేను నేర్చుకున్నాను.
ఓ
నాకు సర్టిఫికేట్ ఉంది. అది కాన్ఫిడెంట్ వస్తది మనకి. ఇంకా కాన్ఫిడెంట్ వస్తది. చేసుకోవచ్చు, యూట్యూబ్‌లో చూసుకొని అది అంతా చేసుకోవచ్చు. ఏందంటే కొంచెం మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం అక్క వాటర్.
వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్ బదులు మిల్క్ వేసుకోవచ్చా?
వద్దక్క.
మిల్క్ వద్దు.
ఆల్రెడీ Milk Maid ఉంది కదా!
ఆహా!
ఓవరైతే కొంచెం వాటర్.
వాటర్ కలుపుకోవాలి. ఓకే.
ఈ బ్రౌనీకి ఏందంటే బీటర్ అవసరం లేదు.
కొంచెం
ఎలక్ట్రిసిటీ వద్దు, దేంతో పని లేదు.
మెయిన్ అవును.
జస్ట్ హ్యాండ్‌తోనే చేసుకోవచ్చు.
హ్యాండ్తోనే చేసుకోవచ్చు.
ఎగ్ అయినా అంతే. ఎగ్గు బావుంటది. కానీ ఎందుకో చాలామంది ఎగ్‌లెస్ ఆ!
ఎగ్లెస్సే ఇష్టపడతారు ఎక్కువ.
ఆ!
ఎగ్లెస్సే చెయ్యండి అని అడుగుతారు. ఒకవేళ ఎగ్ చేసినా కానీ ఎగ్లెస్ ఖచ్చితంగా అడుగుతారు.
ఆ!
ఆ ఓవెన్ లేకుండా చేయమని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు ఎక్కువ.
కానీ ఓవెన్‌కి ఓవెన్ ఉండదు.
అంటే ఓవెన్ అందరి దగ్గర ఓవెన్లు ఉండవు కదా.
ఇంట్లో వరకు ఇప్పుడు నేను మా పాపకు పెట్టాలి, చేయాలి అనుకుంటే మటుకు స్టవ్ అయినా పర్లేదక్క చేసుకోవచ్చు.
ఇప్పుడు మనకి ఇది ఓవెన్లో చూపిస్తున్నావా?
ఓవెన్‌లో చూపిస్తున్నాను.
ఓకే. ఓకే.
ఓవెన్ వల్ల బెనిఫిట్ ఏందంటే మనకి ఆల్ సైడ్స్ హీట్ వస్తుంది. అది ఒకే వార్మ్‌లో వెళ్తుంది. మనకి స్టవ్ తెలీదు. ఒక్కోసారి మంట <chuckles> ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు.
అవునవును.
కానీ వస్తది.
కేకు ఒక్కొక్కసారి చేసినప్పుడు అందరికీ కాదండి, నాకు కూడా అంటే కొంతమందికి పాడైపోతూ ఉంటాయి కదా, నాకు కూడా చాలాసార్లు జరుగుతుంది. వీడియో చేసినప్పుడు ఒక్కొక్క వీడియో అసలు సరిగా రాదు. అబ్బా ఈ వీడియో పోయింది, మళ్ళీ ఆ వీడియో రిపీట్ చేయాలంటే ఎంత బాధ వేస్తుంది తెలుసా. అంత అప్పటి నుంచి కష్టపడిన అంతా చాలా డిసప్పాయింట్ అనిపిస్తుంది. ఈ వీడియో పోయింది మళ్ళీ చెయ్యాలా అని చెప్పి ఇంకా తప్పదు కదా, మళ్ళీ ఇంకో వీడియో స్టార్ట్ చేస్తూ ఉంటా. అట్లా కేకుల్లో నాకు 2-3 సార్లు జరిగిందండి. చెప్తాను, నాకు చెప్పు ఆన్సరు.
ఆహా! హ్మ్.
కేకు మనం ఓవెన్ లేకుండా పెట్టినప్పుడు బాగా పొంగాలి, అది పొంగకుండా ఆగిపోతుంది.
అది ఓవెన్ అయినా, స్టవ్ అయినా గానీ ఎందుకు అలా డౌన్ అయిపోతాయి అంటే మాటి మాటికి మూత తీయటం వల్ల.
ఓ
నేను మీకు ఆ టిప్స్ కూడా చెప్దాం అనుకున్నాను వెళ్ళే కొద్దీ. ఇప్పుడు అడిగా. ఎందుకంటే కొంతమంది కేక్స్‌కి ఇలా డౌన్ అయిపోతాయి.
అండ్ బేక్ అయ్యేటప్పుడు బాగుంటుంది, కానీ ఫైనల్గా అయిపోయింది తీద్దాం అనుకుంటే బేక్ అది ఏంటంటే మెయిన్ టిప్ ఏంటంటే మనము మినిమం ఇంత టైం అనేది చెప్తాం కదా, 35 minutes, 40 minutes, 35 మూత తీయొద్దు.
చుట్టూరు వస్తుంది.
ఏదైనా సరే స్టవ్ అయినా ఏదైనా మూత తీయొద్దు. తీయకుండా ఉంటే మీకు అది గాలి పోదు. ఇప్పుడు ఓవెన్ అయినా అంతే, ఊరినే తీసి ఎగ్జైట్మెంట్లో స్టార్టింగ్లో తీయడం పెట్టడం తీయడం పెట్టడం చేస్తే అది ఎయిర్ వెళ్ళిపోయి డౌన్ అయిపోతుంది.
అవును, మనం తీయం కదా.
సో మనం అలాంటివి అవాయిడ్ చేసుకోవాలి.
ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది అది.
ఎందుకంటే చాలామంది కేకులు చేస్తుంటారు కానీ ఈ పాయింట్ అయితే ఎవరు చెప్పుండరు నాకు తెలిసి.
మాటి మాటికి ఓపెన్ అయితే చేయకూడదు.
<laughs>
అలా ఓపెన్ చేసినప్పుడు కిందంతా బేస్ మొత్తం బాగొస్తుంది. ఆ కేక్ అనేది ఇలా డౌన్ ఇలా వచ్చేస్తుంది,
మనకి రౌండ్గా ఉబ్బుతుంది, మధ్యలో లోపలికి వెళ్ళిపోతుంది.
ఉబ్బుద్ది, మధ్యలో ఇలా డౌన్ అయిపోతుంది.
అవును, నాలాగా చాలా మందికి జరిగి ఉండొచ్చు, అందుకే తను అడిగాను ఆ క్వశ్చను.
మీకే కదా, మాకు కూడా స్టార్టింగ్లో ఎగ్జైట్మెంట్, అరే అయ్యిందా అయ్యిందా సౌండ్ రావట్లేదేమో అని ఓపెన్ చేసేస్తాం.
<laughs>
నాకు అలా అయ్యింది. అదే ప్రాక్టీస్ ఎన్నిసార్లు చేయబట్టే నాకు ఈ టిప్స్ అన్నీ అర్థం. ఓకే దీనివల్ల ఇది అనేది నోట్ చేసుకున్నాను. ఓకే అప్పటి నుంచి 30 minutes 40 minutes దాకా నేను ఓవెన్ జోలికే వెళ్ళను. ఫైనల్గా చూస్తాను, ఒక 10 minutes అలా ఇలా అయితే చెక్ చేసుకుంటాను.
ఓకే ఓకే.
బ్యాటర్ రెడీ అయిపోయిందాక. ఈ బ్రౌనీ అంటే కొంచెం థిక్గానే ఉంటుంది, మన కేక్ లాగా ఇలా రాదు. ఎందుకంటే దీంట్లో చాక్లెట్ బటరు ఎక్కువ ఉంటుంది మైదా కన్నా కూడా. సో మనకి చాక్లెట్ తిప్పే కొద్దీ గట్టిగా అయిపోతుంది.
అవును.
సో మనకి కేక్ లాగా రాలేదే ఏంటి అనేది ఆలోచించుకోవద్దు. ఇలా ఉన్నా చాలు మనకి బ్యాటర్.
ఓకే, ఇవి వేసుకుందామా?
వేసుకుందాం మనం, ఇలా స్ప్రెడ్ చేసుకుందాము.
ఓకే
కొంచెం కొంచెం వాల్నట్స్ వేసుకుందాము.
ఓకే. వాల్నట్స్ జస్ట్ కొద్దిగా పైన అట్లా చల్లుకుంటే సరిపోతుంది.
అట్లా వాల్నట్ బ్రౌనీ బాగా ఫేమస్, ఎవరు అడిగినా వాల్నట్ బ్రౌనీ అంటే పిల్లలు ఎక్కువ తినరు కదా, దాంట్లో ఉంటే అయినా.
ఫేమస్.
సో కొంచెం ఇది ఇందాక చూపించాను కదా డార్క్ కాంపౌండ్స్, ఇది ఎందుకు అంటే డెకరేషన్ ప్లస్ ఏంటంటే ఎవ్రీ బైట్ అలా తింటుంటే మనకి చాక్లెట్ అనేది ఏదైనా.
తగులుతూ ఉంటుంది. పిల్లలకి చాక్లెట్ తర్వాతే ఏదైనా, ఫస్ట్ చాక్లెట్ తినాలంతే.
ఇక్కడ కూడా నాకు పేరెంట్స్ అందుకే బ్రౌనీ చేస్తే చెప్పు తీసుకుంటాము
అంటే ఆర్డర్ వస్తేనే చేస్తావా?
ఆర్డర్ మీద చేస్తాను. ప్లస్ ఇంట్లో మా హస్బెండ్ ఫ్యాను.
ఇప్పుడు బేక్ చేసుకుందామా?
బేక్ చేసుకుంటే మనకి టెన్షన్ ఏం అక్కర్లేదు.
అంటే ఎన్ని డిగ్రీస్ వద్ద
ఈ చాక్లెట్ ఇలా వేసేసారే మాడి మెల్ట్ అయిపోతాయి అలా ఏం లేదు.
మెల్ట్ అయిపోతుంది.
మీరు చూస్తూ ఉండండి, కట్ చేసేటప్పుడు మీకు కనిపిస్తాయి. ఈచ్ బైట్లో అలాగా బాగా కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఎంత టైము?
పెట్టుకోవాలి అని?
ఇది టిన్ వచ్చి 9 ఇంచెస్ అక్క నేను తీసుకుంది. ఇది అరౌండ్ మనకి 600 గ్రామ్స్ వస్తుంది. సో 16 పీసెస్ 12 పీసెస్ వస్తాయి. 35 ఎంత బ్రౌనీ స్టవ్ అయినా ఏదైనా 35 మినిట్స్ చాలు, తొందరగా బేక్ అయిపోతుంది.
35 మినిట్స్. ఇప్పుడు స్టవ్ మీద కూడా ఎగ్జాక్ట్గా 35 మినిట్స్. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలా, హై ఫ్లేమ్లో మీడియంలోనే పెట్టుకోవాలా?
35 మినిట్స్ మీడియమే అక్క. కేక్ ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లోనే అది అవ్వాలి. స్టవ్ ఏంటంటే మనకి మౌల్స్ అంతంత ఉండవు కాబట్టి ఓవెన్లో అయితే
అయిపోతుంది. ఓకే, ఇప్పుడైతే అది ఓవెన్లో పెడుతుందండి.
మనం ఈ షేప్ అనే కాదు, రౌండ్ షేప్లో చేసుకోవచ్చు ఇంట్లో వరకు.
ఇప్పుడు కప్ cakes లాగైనా చేసుకోవచ్చా?
No, brownie cup brownie speciality ఏంటంటే పైన క్రాకల్ ఉంటుంది, అంటే బిస్కెట్ లాగా అనిపిస్తుంది.
no, లేదు.
తినే కొద్దీ మెత్తగా చాక్లెట్ ఉంటుంది, కింద కేక్ ఉంటుంది అనమాట. మనం మీరు చూసుంటే మైదా ఇప్పుడు చాలా తక్కువ, 140 తక్కువ, చాక్లెట్ అవి ఎక్కువ ఉంటుంది అనమాట.
అవును, మైదా తక్కువ వేసాము, చాక్లెట్.
అట్లా
ఓకే, తను ఇప్పుడు ఓవెన్లో పెట్టి
ఓవెన్ 35 మినిట్స్ పెడదాము.
ఎన్ని డిగ్రీస్?
180 degrees pre heat చేసుకొని 10 మినిట్స్, 180లో సేమ్ 35 మినిట్స్ బేక్ చేసేద్దాం.
180 degree. 35. ఓకే, ఓవెన్లో పెట్టి తర్వాత చూపిస్తామండి.
బేక్ ఇప్పుడు బేకింగ్ టైం అయిపోయింది అక్క. ఈ నార్మల్ కేక్కి బ్రౌనీకి టెస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అది చూపిస్తాను నేను.
ఓకే ఓకే.
ఇది చూసారా, మనకి బేక్ అయినట్టే ఉండదు, అంటే పైన అంతా ఇలా మెత్త మెత్తగానే ఉంటుంది. బట్ దీతే ఏమి ఇట్లా అంటుకున్నా కూడా ఏం కాదు. ఇది ఏంటంటే చాక్లెట్ హీట్ ఉన్నప్పుడు మనకి, సో మనకి ఆ టైంకి బేక్ అయిపోతుంది అంతే.
ఓకే, బేక్ అయిపోతుంది. కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ అంతా.
కట్ చేసుకోండి, కట్ చేసుకొని డెకరేషన్ చేసుకుంటే చాలు అంతే, ఈజీగా బ్రౌనీ అయిపోయింది.
ఓకే, చల్లారింది కదా.
చల్లారిపోయింది అక్క. మనం దీన్ని డీమోల్డ్ నార్మల్ కేక్ లాగా కాకుండా ఇలా తీసుకోవాలి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. రాలేదని చెప్పి ఇలా రివర్స్ కానీ అలా కానీ చేయకూడదు, ఎందుకంటే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
అవును, కట్ చేసేద్దాం.
సో మనం సైజు కట్ చేద్దాం. కట్ చేసి మనము డెకరేషన్ ఎలా చేయొచ్చు దీన్ని.
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సూపర్గా చేసావు.
చాలా అందులో నా బ్రౌనీకి చాలామంది ఇక్కడ.
నీ బ్రౌనీకి ఫ్యాన్స్ ఉన్నారా? ఇప్పుడు
ఇప్పుడు మనం డెకరేషన్ చేద్దాం అక్క. దీనికి కొంచెం గనాషి చేసుకుందాం. ఇది క్వాంటిటీ ఏంటంటే 100 గ్రామ్స్కి ఫ్రెష్ క్రీము 50 గ్రామ్స్.
100 గ్రామ్స్కి 50 గ్రామ్స్. ఇది Dark Chocolate తీసుకున్నావు కదా, దాంట్లో లైట్ కూడా ఉంటుంది కదా, అది కూడా అది కూడా తీసుకోవచ్చు.
ఇది మిల్క్ అదైనా వాడుకోవచ్చు, మన ఇష్టం. అది స్వీట్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం మనకు అవైలబుల్లో, అందరికీ అవైలబుల్ ఫ్రెష్ క్రీమ్ ఎక్కడైనా సూపర్ మార్కెట్ దొరకద్ది.
ఇప్పుడు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది.
సో ఫస్ట్ ఇది కొంచెం హీట్ చేసుకున్నాక ఇది వేసుకుందాము.
ఓకే, ఫస్ట్ అయితే అది హీట్ చేసుకొని వద్దాం.
హీట్ చేసుకుందాము ఓవెన్లో.
ఓకే,
కొంచెం మెల్ట్ చేసాము, దాంట్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ కలుపుదాము.
ఇది ఫ్రెష్ క్రీమ్ వేస్తావు.
అంటే ఇప్పుడు మనకి గ్రామ్స్ ఇది అంటే
గ్రామ్స్ అయితే అంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఎంత ఎంత క్వాంటిటీ ఏంటి చూసుకుంటాను.
అదే ఎగ్జాక్ట్గా తీసుకోవాలి అంటే ఇది మొత్తం దీనికి కరెక్ట్గా సరిపోతుందా?
డెకరేషన్కి చాలు.
చాలిపోతుంది.
ఇది ఆరే కొద్దీ థిక్ అవుతుంది.
ఓకే.
ఇంకా సాస్ లాగా
ఒకవేళ మనకి ఫ్రెష్ క్రీమ్ ఇంకొద్దిగా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు.
అంటే కొంచెం వేసుకోవచ్చు.
ఓకే.
ఈ కన్సిస్టెన్సీ అయితే చాలు. ఇట్లా మనకి ఇలా పడిపోతుంది చూసారా, కరెక్ట్గా సరిపోయింది.
Okay okay okay.
ఏంటంటే లంప్స్ లేకుండా చూసుకోవాలి, చాక్లెట్ అనేది అది లేకుండా చూసుకోవాలి.
మ్యాక్సిమం రోజుకి ఎన్ని చేయగలవు సుష్మిత?
నేను ఆర్డర్స్ని బట్టి అక్క.
ఆర్డర్ని బట్టి చేస్తావు.
సో మనం
మనం బేకరీలో తీసుకునే కంటే ఇట్లా
ఇది హోమ్ మేడ్ కదక్క ఎంతైనా.
ఇవి
మనం ఇట్లా చాకో చిప్స్ కానీ
జస్ట్ ఇలా ఒక్కొక్క దాని మీద రెండు రెండు పెట్టేయచ్చు కదా.
ఒక్కొక్క దాని మీద. సో మనం ఇలానే వైట్ కూడా చేసుకోవచ్చు డెకరేషన్కి, వైట్ కాంపౌండ్ తీసుకొని.
చూడండి, వావ్, సూపర్గా ఉంది, చాలా బాగుంది సుష్మిత.
టేస్ట్ చేద్దాం అక్క.
చేద్దాం, కట్ చేయి.
మనం క్రాప్ చేసుకుందాం.
ఎక్సలెంట్గా ఉందండి. ఎలా ఉంది? చాలా బాగుంది కదా.
బాగొచ్చింది.
ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తేనే నాకు చాలా బాగా నచ్చింది.
మనము చాక్లెట్ వేసాం కదా, ఎవ్రీ బైట్ చాక్లెట్ తగులుతుంది.
నిజంగా ఎక్సలెంట్గా ఉందండి, నిజంగా చాలా బాగుంది.
చాలా.
యాజ్ టీజ్గా వచ్చేటట్టు చెప్పింది తను, Ingredients కానీ అన్నీ. అదేవిధంగా మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా అంతే బాగా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.